అన్నం తిన్నావా?
టిఫిన్ చేసిన.
టిఫిన్ చేసినావా? నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయమ్మా?
ఎనభై ఆరు.
చూసిండా ఫ్రెండ్స్, ఈమె ఎనభై ఆరు సంవత్సరాలు ఎంత యాక్టివ్గా ఉన్నదో. ఒక మొక్కల నొప్పులు కానీ, మొక్కల నొప్పులు లేవు కానీ, చేతుల నొప్పులు కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఏ ఒక్క రోగం లేదు కదా అమ్మ నీకు?
లేవు లేవు, షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేవు, ఏం లేవు, ఏది లేదు, లేదు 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 బిడ్డ.
అమ్మ నువ్వు ఇంత అందానికి, ఇంత అందంగా, ఇంత ఆరోగ్యంగా ఉండడానికి రహస్యం ఏంటిది? అంటే ఏం తింటావు నువ్వు రోజు?
ఏం ఏం లేదు కదా, మీరు తిన్నట్టే నేను తింటా. ఏం తింటా నేను?
అమ్మ మీ నువ్వు
ఏం తింటా? ఆయనతో కూడా తింటలే. పెద్ద మనిషి చచ్చిపోయిన కానీ ఇన్ని మెతుకులు తింటా. ఒక పిడికెడు మెతుకులు, ఒక చెంచాడు కూర అయితే నాకు.
ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు, మేము తినేదే తింటా అన్నావు. మరి మేము ఎందుకు నీలాక్కుంటలేము? అంటే నీ ఆ?
నువ్వు చాలా తింటాను, కొంచెం తింటాను.
అట్లా కాదు బిడ్డ, మీరు
ఆ. అంటే నువ్వు తినేది చెప్పాలి, ఎంత తింటున్నావు అది కూడా చెప్పాలి.
ఏ ఏం తింటా బిడ్డ, నాకేముంది, మీరు వండుకునేదే వాళ్ళే తింటారో తింటాను, ఇంత పెడితే తింటాను అంతేగాని
అంటే సపరేట్ ఏమైనా ఆహారం ఉన్నదా నీకు? అట్లంటేనమ్మా, సపరేట్గా ఏమైనా తయారు చేసుకుంటున్నావా?
ఏం లేదు బిడ్డ, ఏం లేదు.
అన్నమేనా తినేది?
అన్నమే అన్నం తప్ప ఏమున్నది? ఏమన్నా ఇప్పుడు పొద్దుగాల దోశ పోసలో దోశ తిన్నారు అంతే.
అంతే
ఇక మధ్యాహ్నం ఇంత అన్నం పెడితే తింటాను, మళ్ళీ మాపడదామని మొత్తం అన్నం పెడితే తింటాను అంతే
అంతే.
అంతేనా?
అంతే.
మరి ఎందుకు మరి మా వాళ్ళు ఎందుకమ్మా అరవై ఏళ్ళకే మొత్తం ఎట్లా అయిపోతున్నారు?
ఇక ఇప్పుడు మందు తిండ్లు కాదు బిడ్డ, వెనకాడ తిన్నాయి మేము మందులు ఏం తిండు మేము మేము మందులు వెనకాడ ఈ మందులు అన్ని
అచ్చా.
ఏ పటేలా ఇవ్వనా పట్టా.
ప్రతి దాంట్లో మందేనా ఇప్పుడు తినే రోజు ఆరోగ్యంగా
ఆ. అమ్మ ఒక నిమిషం. అమ్మ మంచిగా నీలా ఉండాలంటే ఏం చేయాలి?
నాలాగనంటే వెనకడ తిండి తిన్న బిడ్డ మా తల్లిదండ్రులు అప్పుడు అప్పటి ధర్మాలు వేరు, అప్పటి కథ వేరు, అప్పటి తిండ్లు వేరు, మందులు లేవు, మాకులు లేవు. ఇప్పుడు అన్ని తిన్న మందులు కదా.
ఇప్పుడు నీకు ఎనభై ఆరు ఏళ్ళు కదా, అంటే మెయిన్గా రోజు ఎట్లుండాలి? అంటే రోజు ఎట్లుండాలి అంటున్నా.
ఏ తెచ్చుకుంటామా
అన్నం తినుకుంటే ఇంకే ఇంకా వేరే ఏమైనా చేయాలనా?
ఇంకేం చేస్తావు? వాకింగ్ చెయ్యి, ఇక ఇదే పనులు చేసుకోవాలి. బతిక అంటే రోగాలు వస్తాయి.
అమ్మకి ఇప్పటిదాకా ఒక్క ఎంట్రుక కూడా పుట్టిన కాంచెలు ఇప్పటిదాకా ఎంట్రుక కూడా ఊడిపోలే నాకు తెలిసి.
ఊరుకో. తిరుపతి కొండలు ఎక్కిపోయి వచ్చిన మొన్న, కొండలు ఎక్కిన నేను మొన్న పోయిన సంవత్సరం ఇదే నెత్తి కూడా తీసుకున్నది.
మొన్న ఏది
పోయిన సంవత్సరం
అన్ని మెట్లు ఎన్ని మెట్లు ఉంటాయి?
మీదికి ఎక్కిన కొండలు వాళ్ళ కాళ్ళ ఉంటాయి
అవి కొన్ని వేల మెట్లు ఉంటాయి కదా తిరుపతిలో, అది అవన్నీ ఎక్కినావా?
అవన్నీ ఎక్కిన వాళ్ళతో ఎక్కిన
మా
ఎక్కిన బిడ్డ తిరుపతి కొండలే ఎక్కొచ్చిన మొన్న.
నువ్వు తిరుపతి కొండలు ఎక్కినావంటే ఇక నువ్వు ఏదైనా ఎక్కగలుగుతావు ఇక. ఇది అమ్మ ఏంటంటే మనం ప్రతిరోజు ఎంత తినాలమ్మా? కొద్ది కొద్దిగా తినాలి అన్నం.
కొద్దిగానే తింటా నేను, ఎక్కువ తిన, అరిగిన కాడికే తింటా, అరగని తిన.
ఇలాంటి వ్యక్తులు మనకు చాలా అరుదుగా పడతారు. ఎనభై ఆరు అంటే ఇప్పుడు ఎనభై ఆరు ఇట్లున్నదంటే ఇంకో కనీసం సెంచరీ ఈజీగా దాటేసిపోతుంది. వందేళ్ళు
ఎందుకు పోవాలి బిడ్డ, ఎందుకు ఎందుకు మీ అసొంటి వాళ్ళు బతకాలి, నా అసొంటి దాన్ని పోవాలి.
ఏ ఉండాలమ్మ. ఇది ఫ్రెండ్స్, ఈ అమ్మ ఎట్లా అనిపించింది మీకు చెప్పండి.
ఏంది
లైక్ ఇట్లా ఇట్లా thumbs up,
ఏమన్నా ఏమన్నారు బిడ్డ?
thumbs up, thumbs up అను
ఏమన్నా మరి మరి ఔషధంబులను మంచివి మంచివి ఆరగించినను
చెప్.
మరణం పూర్ణమై చేనడి మానవుని బ్రతికింపలేరు. వాని మరణం పూర్తిగా యేసోంటోడు కూడా బ్రతక, ఎన్ని మందులు వాడినా బ్రతకడు.
అమ్మ, నీ పేరేం పేరు?
అనసూయ.
అనసూయ హీరోయిన్ పేరు. సరే అమ్మా, thanks.